ఎగిరే పక్షి దీనిని కలిగి ఉంటుంది. విద్యుత్ శక్తి, గతిశక్తి, శక్తి, యాంత్రిక శక్తి అంటే మీనింగ్ ఏంది? యాంత్రిక శక్తిని కలిగి ఉంటుంది. ఒక పక్షి ఎగురుతుంది అంటే భూమి నుంచి కొంత ఎత్తులో ఉంటుంది, కొంత ఎత్తులో ఉంటే శక్తి ఉంటుంది. ఎగురుతుందంటే గమనంలో ఉంది, గమనంలో ఉంటే గతిశక్తి ఉంటుంది. ఈ రెండు శక్తులు కలిపే మనం ఏమంటామంటే యాంత్రిక శక్తి అంటాం, యాంత్రిక శక్తి. కాబట్టి మన ఆన్సర్ ఏంటంటే యాంత్రిక శక్తి. రెండు ఉంటాయి, ఆ రెండింటి మొత్తమే యాంత్రిక శక్తి అవుతుంది.
సాధారణంగా అధిక చర్యాశీలత గల లోహాలు ఆమ్లాలతో చర్య జరపగా విడుదలైన వాయువు నీలం రంగు మంటతో మండే స్వభావం కలది అయినా ఆ వాయువు క్రింది వానిలో అని అడిగాడు. ఇక్కడ మనకు లోహం ఆమ్లంతో చర్యలో పాల్గొని మనకు లవణంతో పాటుగా హైడ్రోజన్ వాయువుని ఇస్తుంది. జింక్ హెచ్సిఎల్తో చర్యలో పాల్గొని జింక్ క్లోరైడ్తో పాటుగా హైడ్రోజన్ వాయువును ఇస్తుంది. దీనిని ఉదజని వాయువు అంటారు. మనకు నీలం రంగు మంటతో మండే స్వభావాన్ని కలిగినది హైడ్రోజన్. లోహాలు ఆమ్లాలతో చర్యలో పాల్గొనగా హైడ్రోజన్ వాయువును ఇస్తాయి. అనగా ఆప్షన్ సెకండ్ is right ఆన్సర్గా అర్థమవుతుంది. నీలం రంగు మంటతో మండే స్వభావం కలది హైడ్రోజన్ అండి.
తడిగాలిలో శబ్ద వేగం పొడిగాలిలో కన్నా, తడిగాలి అంటే మనకి ఆర్ద్రత ఎక్కువగా ఉన్న గాలి, ఆర్ద్రత ఎక్కువ, ఆర్ద్రత పెరిగితే ధ్వని వేగం కూడా పెరుగుతుంది. మనకి పొడిగాలి, పొడిగాలి అంటే ఆర్ద్రత తక్కువ, ఆర్ద్రత తగ్గిందంటే వేగం తగ్గుతుంది. ఇది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు వాడు తడిగాలిలో ఎక్కువగా ఉంటుంది ధ్వని వేగం, తడిగాలిలో ధ్వని వేగం అధికంగా ఉండును శబ్దవేగం పొడిగాలితో పోల్చినప్పుడు. ఎందుకంటే తడిగాలి తేలిగ్గా ఉంటుంది, తడిగాలి తేలిగ్గా ఉంటుంది పొడిగాలి కన్నా. మరి మీకేమైనా డౌట్ వస్తుందంటే అట్ట అట్ట తేలిగ్గా ఉంటుంది సార్, పొడిగాలి మనకి తడిగాలిలో నీళ్లు కలిసినాయి అని అంటారు. అట్లా ఆలోచించొద్దు. తడిగాలిలో ఎప్పుడు కూడా నీటి అణువుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. నీటి అణువుల యొక్క అంటే నీటి అణుభారం ఎంత? పద్దెనిమిది. పొడిగాలిలో ఎవరుంటారు? నైట్రోజన్, ఆక్సిజన్ ఉంటాయి. Nitrogen twenty eight, oxygen thirty two.
వీటి యొక్క అనుభారాలు ఎక్కువగా ఉంటాయి. పొడిగాలిలో ఎక్కువ బరువు ఉన్న వాయువులు ఉన్నాయి, అందుకే పొడిగాలి బరువుగా ఉంటుంది, తడిగాలి తేలిగ్గా ఉంటుంది. అందుకే మీరు ఒకసారి కామన్ సెన్స్తో ఆలోచించండి. మనకి ఆ మేఘాలు, ఆ మేఘాల్లో ఉండేది ఏంటి? మొత్తం కూడా తడే కదా, నీటి అణువులేగా. మరి ఇప్పుడు మేఘాలు చూడండి, గాలి మీద తేలి ఆడుతున్నాయా లేదా? అంటే పొడిగాలి మీద తేలి ఆడుతున్నాయా తేలి ఆడుతున్నాయా లేదా? పొడిగాలి మీద తడిగాలి ఉందా? తడిగాలి మీద పొడిగాలి ఉందా? మనం పీల్చే గాలి పొడిగాలి, దాని మీద మేఘాలు ఏడో ఉన్నాయి పైన మూడు నాలుగు కిలోమీటర్లు లేదా మనకి రెండు మూడు కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అయ్యి. అంటే దాని మీనింగ్ ఏంది? మనకి ఆ తేలిక ఉండబట్టే కదా మేఘాలు పైన తిరుగుతూ ఉండేవి. ఒకవేళ మేఘాలే బరువుగా ఉంటే మేఘాల కింద ఉండేవి, గాలి పైన ఉండేది మొత్తం పొడిగాలి అంతా మనం పైకి పోయి పేలవాల్సి వచ్చేది. లేకపోతే మేఘాలు కనుక భూమి మీద ఉంటే అసలు ఎదుటి వ్యక్తులు కనిపించరు మనకి. ఇలాంటి ఇబ్బంది కూడా ఉంటుంది. ఓకేనా? అంటే దాన్ని బట్టి కామన్ సెన్స్తో ఆలోచించండి అంటున్నా. ఎగ్జామినేషన్లో ఎలా అడిగినా చెప్పగలగాలి. తడిగాలి బరువుగా ఉంటుందా లేకపోతే పొడిగాలి బరువుగా ఉంటుందా అన్నా కానీ చెప్పాలి మీరు. అది కూడా ప్రశ్నలే. నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నవన్నీ కూడా క్వశ్చన్స్గా ఫ్రేమ్ చేయొచ్చు, జాగ్రత్త చూసుకోండి. రెండు కేజీల ద్రవ్యం గల వస్తువు గమన శక్తి వంద జౌళ్ళు అయితే దాని ద్రవ్య వేగం ఎంత అంటున్నాడు. యాక్చువల్గా గతిశక్తి ఇచ్చాడు మనకి వంద జౌళ్ళు అంట, ద్రవ్యరాశి ఇచ్చాడు రెండు కేజీలంట. కనుక్కోవాల్సింది ఏంటంటే ద్రవ్య వేగం ఎంత అంటున్నాడు. ఈ మూడింటికి గల సంబంధం ఏంటంటే సింపుల్గా పి is equal sorry గతిశక్తి K is equal P square by two M, P square by two M. జనరల్గా గతిశక్తికి సమీకరణం ఏందండి? K E R the K is equal half M V square. దీని నుంచే వస్తుంది. నేనేం చేస్తానంటే ఎం బై ఎం చేస్తా నేను, ఎం బై ఎం. అప్పుడు ఎం ఇంటూ ఎం ఏంది? M square V square by two M. ఎంవీని whole square చేసింది అనుకోండి, ఎంవీని హోల్ స్క్వేర్ చేస్తే ఎంవి విలువ అని ఏమంటామంటే మనం ద్రవ్య వేగం అంటాం. కాబట్టి డైరెక్ట్గా సబ్స్టిట్యూట్ చేస్తే P square by two M అవుతుంది, దాని విలువే కే. ఇది రిలేషన్. ఓకేనా? అంటే ఎలా వచ్చిందో కూడా చెప్పినా ఇక్కడ మీకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. పి విలువ కూడా తెలుస్తుంది కదా, పి is equal to ME అని. సరే ఇప్పుడు చూడండి, కే కే విలువ ఎంత? వంద జౌళ్ళు ఇచ్చాడు. ఆయన కనుక్కోమన్నది పి స్క్వేర్, నాకు తెలియదు. తర్వాత రెండు ఇంటూ రెండు ఇంటూ ఎం విలువ, ఎం విలువ ఎంత ఇచ్చాడు? రెండు కేజీలు ఇచ్చాడు, రెండు కేజీలు. P square is equal to అప్పుడు ఏమవుతుంది? రెండు రెండు నాలుగు, రెండు రెండు నాలుగు ఇంటూ వంద, నాలుగు వందలు అవుతుంది డైరెక్ట్గా. అప్పుడు P is equal to square root of four hundred. నాలుగు వందలకి వర్గమూలం ఎంత అండి? ఇరవై, ఇరవై కేజీ మీటర్ పర్ సెకండ్. ఈ విధంగా ఇరవై K G metre per second first ఆప్షన్లోనే ఉందిగా, అదే మన ఆన్సర్ అవుతుంది.
యురేనియం అనే మూలకం క్రింది వానిలో దేనిలో భాగము? Lanthanide, actinide, D block, P block అని ఇవ్వడం జరిగిందండి. మనకు లాంతనం ఫిఫ్టీ సెవెన్ పరమాణు సంఖ్య కలిగినటువంటి లాంతనం, అలానే actinium eighty nine D block మూలకాలు. మరి లాంతనం తర్వాత పద్నాలుగు మూలకాలు ఫిఫ్టీ ఎయిట్ నుండి సెవెంటీ వన్ మధ్యలో ఆ లాంతనం తర్వాత వస్తున్నాయి కాబట్టి లాంతనైడ్లుగా ప్రసిద్ధి. ఇవి ఎఫ్ బ్లాక్ మూలకాలు. నెక్స్ట్ యాక్టీనియం డి బ్లాక్ మూలకం, యాక్టీనియం తర్వాత వచ్చే పద్నాలుగు మూలకాలు యాక్టినైడ్లు, ఇవి ఎఫ్ బ్లాక్ మూలకాలండి. నా ఇక్కడ actinium eighty nine D block మూలకం, యాక్టినైడులు అనగా ninety to one nought three అనగా థోరియం, ప్రొటాక్టీనియం, యురేనియం అనగా నైంటీ టూ పరమాణు సంఖ్య కలిగినటువంటి యురేనియం ఒక యాక్టినైడ్ ఎఫ్ బ్లాక్ మూలకం అని అర్థమవుతుందండి. ఇక్కడ ఇది యురేనియం నైంటీ టూ అంటే యాక్టినైడ్ అలానే ఎఫ్ బ్లాక్ అనగా యాక్టినైడ్ శ్రేణి అని అర్థమవుతుందండి. డి బ్లాక్ కాదు, యా పి బ్లాక్ కాదు, లాంథనైడ్ కాదండి, ఇది యాక్టినైడ్ యురేనియం. మరి లాంథనైడ్లు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంటాయి? ఫిఫ్టీ ఎయిట్ నుంచి సెవెంటీ వన్ వరకు అండి. రైట్. క్షారానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి, ఇన్కరెక్ట్. ఇక్కడ పిహెచ్ విలువ ఏడు కన్నా ఎక్కువ సరి అయిన వాక్యమే. మనకు పిహెచ్ విలువ ఏడు కన్నా ఎక్కువ ఉంటే క్షారం అని చెప్తాం. ఓహెచ్ మైనస్ అయాన్ల సంఖ్య హెచ్ ప్లస్ అయాన్ల సంఖ్య కన్నా ఎక్కువ సరి అయిన వాక్యమే క్షారానికి సంబంధించి. నెక్స్ట్, ఎరుపు రంగు లిట్మస్ కాగితాన్ని నీలం రంగులోకి మార్చును, సరి అయిన వాక్యమే క్షారానికి సంబంధించింది. నెక్స్ట్, నీలం రంగు లిట్మస్ కాగితాన్ని ఎరుపు రంగులోకి మార్చును, ఏది? ఆమ్లం అండి. అంటే క్షారానికి సంబంధించి సరికాదు, అంటే ఫోర్త్ వన్ is the సరికాని వాక్యము అని అర్థమవుతుందండి. ఫార్టీ సిక్స్త్ క్వశ్చన్, క్రింది వానిలో ఎలక్ట్రాన్లను స్వీకరించగా ఏర్పడు అయాన్ ఏది అన్నాడు. ఇక్కడ సాధారణంగా అలోహాలు ఎలక్ట్రాన్లను స్వీకరించి అయా ఆనయాన్లుగా మారతాయి. ఎలక్ట్రాన్ స్వీకరించగా ఏర్పడినటువంటిది ఆనయాన్, ఐడుతో ఎండ్ అవుతుందండి. ఫ్లోరైడ్, క్లోరైడ్, బ్రోమైడ్ ఐడుతో ఎండ్ అవుతుంది. కొన్ని ఎలక్ట్రాన్ కోల్పోగా క్యాటయాన్లుగా మారతాయి, అవి ఈయంతో ఎండ్ అవుతాయి. Sodium cation, calcium cation, magnesium cation ఈయంతో end అవుతాయి. ఇక్కడ ఎలక్ట్రాన్ స్వీకరించగా అంటే ఆనయాన్ అనగా ఐడ్తో ఎండ్ అయ్యేది గుర్తించాలి. చూడండి, క్లోరైడ్ అనగా second option is right answer అని అర్థమవుతుందండి. క్లోరైడ్. మిగతా చూడండి, ammonium ఇయం cation, hydronium ఇయం cation, sodium ఇయం cation అనగా సెకండ్ ఆప్షన్ సరి అయినది.
పుటాకార దర్పణం ముందు వస్తువుని సి వద్ద ఉంచితే ప్రతిబింబం ఏర్పడు స్థానం. ఎప్పుడైనా పుటాకార దర్పణంలో సి వద్ద ఉంచితే వస్తువుని ప్రతిబింబం కూడా ఏమవుతుందంటే సి వద్దే ఏర్పడుతుంది. ఇది ప్రతిబింబం, ఇది వస్తువు. ఇది అదే అనంత దూరంలో ఉంచితే ఎఫ్ వద్ద ఏర్పడుతుంది. ఇన్ఫినిటీకి సికి మధ్యలో ఉంచితే సికి ఎఫ్కి మధ్యలో ఏర్పడుతుంది. సి వద్ద ఉంచితే సి వద్దనే ఏర్పడుతుంది. సికి ఎఫ్కి మధ్యలో ఉంచితే సికి ఇన్ఫినిటీకి మధ్య ఏర్పడుతుంది. అంటే తలకిందులు ప్రతిబింబాలు ఏర్పడుతున్నాయని చూపిస్తున్నాడు. అదే ఎఫ్ వద్ద ఉంచితే ఏడో అనంత దూరంలో ఏర్పడుతుంది. లేదు ఎఫ్కి పీకి మధ్యలో ఉంచితే ఇగో ఇక్కడ ఏర్పడుతుంది మిథ్యా ప్రతిబింబం, నిటారు మిథ్యా ప్రతిబింబం, అంటే దర్పణం వెనక ఏర్పడుతుంది. ఇప్పుడు ఇది జరిగేది. మొత్తానికైతే సి వద్ద ఉంచితే ఎక్కడ ఏర్పడుతుంది? సి వద్ద మాత్రమే ఏర్పడుతుంది. ఇది జరిగేటటువంటి సిచ్యువేషన్. ఇరవై ఓముల నిరోధం గల వాహకం గుండా ఒక ఆంపియర్ విద్యుత్ ప్రవహిస్తే దాని అంచుల మధ్య పొటెన్షియల్ భేదం ఎంత అంటున్నాడు. అంటే వాడు ఇచ్చినటువంటి రాసులు ఏంటంటే నిరోధం ఇరవై ఓములు, విద్యుత్ ప్రవాహం వన్ ఆంపియర్, కనుక్కోమన్నది ఏంటంటే వోల్టేజ్. ఈ మూడింటి మధ్య గల సంబంధం ఓం నియమాన్ని తెలియజేస్తుంది. V is equal to I R. V విలువ మనం కనుక్కోవాలి. ఐ విలువ ఒకటి, ఆర్ విలువ ట్వంటీ, కాబట్టి ట్వంటీ వోల్ట్స్ ఆన్సర్ ఇది.
అరవై నాలుగు గ్రాముల ఆక్సిజన్ పదార్థంలో ఆక్సిజన్ అణువుల సంఖ్యకు సమాన సంఖ్యలో అణువులు లేని పదార్థాన్ని గుర్తించండి అని అన్నాడు. అంటే ఇక్కడ మోళ్ళ సంఖ్య సమానంగా లేని పదార్థాన్ని గుర్తించండి అని అర్థం. ఇక్కడ మనకు ఇవి పరమాణువులు, hydrogen, carbon, nitrogen, oxygen, sulphur. ఆ పరమాణువుల యొక్క పరమాణు భారాలు one twelve fourteen sixteen thirty two units అండి. మరి వాటి అణుభారాలు ఇప్పుడు హెచ్ టూ ఓ ఎలా వస్తుంది అణుభారం? ఆ పరమాణువుల భారాల మొత్తమే అణుభారం. హెచ్ టూ ఓ రెండు హైడ్రోజన్లు, ఒక్కొక్క దాన్ని ఒక యూనిట్, రెండు హైడ్రోజన్లు అంటే రెండు, ఒక ఆక్సిజన్ది పదహారు అంటే ఎయిటీన్ యూనిట్స్. ఆ విధంగా హైడ్రోజన్ది ఒకటి, నైట్రోజన్ది ఫోర్టీన్, ఆక్సిజన్ది మనకు తెలుసు పదహారు అంటూ మూడు అండి, మొత్తం కలిపితే అరవై మూడు వస్తుంది. ఆ విధంగా glucose formula C six H twelve O six, ఆరు కార్బన్లో ఒక కార్బన్ది పన్నెండు పరం పరమాణు భారం, హైడ్రోజన్ది ఒకటి, ఆక్సిజన్ది పదహారు, కలిపితే వన్ ఎయిటీ అణుభారం వస్తుంది. ఇక్కడ మనకు ఇప్పుడు మనకు మోళ్ళ సంఖ్య భారము బై అనుభారము అనే సూత్రం ఉందండి. మనకి ఇక్కడ చూడండి, ముప్పై ఆరు గ్రాముల నీరు, ఇందులో మోళ్ళ సంఖ్యను కనుక్కోండి, భారము బై అనుభారము. ముప్పై ఆరు గ్రాముల నీరు బై అనుభారం హెచ్ టూ ఓ అంటే పద్దెనిమిది, ఎయిటీన్ వన్స్ దా ఎయిటీన్ టూస్ దా అంటే రెండు మోల్స్ అని అర్థమవుతుంది, రెండు మోళ్ళు. నెక్స్ట్ నైంటీ ఎయిట్, ఇక్కడ చూడండి వన్ ట్వంటీ సిక్స్ గ్రాముల నత్రిక ఆమ్లం అంటే నత్రిక ఆమ్లం అంటే H N O three, one twenty six by sixty three అంటే రెండు మోల్స్ అండి. నెక్స్ట్ త్రీ సిక్స్టీ గ్రాముల గ్లూకోజ్ అంటే మూడు వందల అరవై గ్రాములు బై వన్ ఎయిటీ అంటే టూ మోల్స్. ఇక్కడ ఈ మూడింట్లలో వన్ త్రీ ఫోర్లలో రెండు రెండు మోల్స్ను కలిగి ఉన్నాయి. మనకి ఇక్కడ అరవై నాలుగు గ్రాముల ఆక్సిజన్ అన్నాడు, అంటే సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ బై మనకు ఆక్సిజన్ ముప్పై రెండు, థర్టీ టూ టూస్ దా అంటే రెండు మోల్స్. అంటే అరవై నాలుగు గ్రాముల ఆక్సిజన్లో ఉన్న మోళ్ళ సంఖ్య రెండు. మరి ముప్పై ఆరు గ్రాముల నీరులో, వన్ ట్వంటీ సిక్స్ గ్రాముల నత్రికామ్లంలో, మూడు వందల అరవై గ్రాముల గ్లూకోజ్లో ఉన్న మోళ్ళ సంఖ్య రెండు. అంటే ఈ ఆక్సిజన్ అరవై నాలుగు గ్రాముల ఆక్సిజన్లో, ముప్పై ఆరు గ్రాముల నీరులో, వన్ ట్వంటీ సిక్స్ గ్రాముల నత్రికామ్లంలో, మూడు వందల అరవై గ్రాముల గ్లూకోజ్లో మోళ్ళ సంఖ్య సమానం, అంటే అణువుల సంఖ్య కూడా సమానం అవగాడ్రో నియమం ప్రకారం అండి. మరి ఇందులో చూడండి సెకండ్ ఆప్షన్ చూడండి, తొంభై ఎనిమిది గ్రాముల సల్ఫ్యూరిక్ ఆమ్లం. ఇక్కడ మనకు మోళ్ళ సంఖ్య భారము నైంటీ ఎయిట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అనుభారం సల్ఫ్యూరిక్ ఆమ్లం H two S O four ninety eight అంటే ఇక్కడ మోళ్ళ సంఖ్య ఎంత వచ్చింది వన్. అంటే ఇక్కడ మోళ్ళ సంఖ్య ఒకటి అంటే అణువుల సంఖ్య వేరుగా ఉంటుంది. మనకు అదే గుర్తించాలి. అరవై నాలుగు గ్రాముల ఆక్సిజన్ పదార్థంలో గల ఆక్సిజన్ అణువుల సంఖ్యకు సమాన సంఖ్యలో లేనటువంటి, అంటే మోళ్ళ సంఖ్య డిఫరెంట్గా ఉన్నటువంటిది పదార్థాన్ని గుర్తించండి. అంటే ఇక్కడ ఇందులో అరవై నాలుగు గ్రాముల ఆక్సిజన్లో మనకు రెండు మోళ్ళు వచ్చాయి. మరి ఇక్కడ చూసినట్లయితే ఒక మోల్ వస్తుంది, అనగా భిన్నమైనటువంటి అణువులను కలిగినది రెండవ ఆప్షన్గా గుర్తిస్తున్నాం sir.
X is equal to one plus log A B C, Y is equal to one plus log X is equal to one plus log B C by A అండి, Y is equal to one plus log C A by B అండి, Z is equal to one plus log A B by C అండి. అయినా ఎక్స్ వై జెడ్ విలువ ఎంత? యాక్చువల్లీ ఈ ఫార్మెట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే one by X plus one by Y plus one by Z is equal to one అవుతుందండి. One by X plus one by Y plus one by Z. ఇది స్టాండర్డ్ బిట్ గుర్తుపెట్టుకోండి. సార్ సైక్లిక్ ఆర్డర్లో ఉంటే ఆన్సర్ వన్ కదండి అని చెప్పి ఇక్కడ వన్ టిక్ పెడితే నేను చెప్పాను పాయింట్ వన్ పర్సంటేజ్ ఫెయిల్ అవుతుంది. ఇది రూలు. ఎప్పుడు వన్ అవుద్ది? వన్ అవుతుంది, కానీ క్వశ్చన్లో ఎక్స్ వై జెడ్ అడగకూడదు, ఎక్స్ వై జెడ్ అడగకూడదు. ఏమడగాలి? One by X plus One by Y plus one by Z అడిగితే వన్ అండి, కానీ ఆడు అడిగిందంటే ఎక్స్ వై జెడ్ అడిగాడు. సో ఇప్పుడు ఏం చేద్దాం, ఎక్స్ వై జెడ్ ఎల్సిఎం తీద్దాం, ఎక్స్ వై జెడ్ ఎల్సిఎం తీద్దాం. ఇక్కడ ఏమొస్తుంది వైజెడ్ ప్లస్ ఇక్కడ ఏమొస్తుంది ఎక్స్జెడ్ ప్లస్ ఇక్కడ ఏమొస్తుంది X Y is equal to one. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, X Y Z is equal to X Y plus Y Z plus Z X. Cross multiply అయిపోతే X Y Z is equal to X Y plus Y Z plus Z X, that is given in the third option. Okay.
దర్పణం ఆవర్తనం ఎమ్, వస్తు దూరం యు, నాభ్యంతరం ఎఫ్ల మధ్య సంబంధం. అంటే వాడు ఏమి ఇచ్చిండో చూడండి, చాలా లాజికల్గా ఇచ్చాడు ఈ క్వశ్చన్ మాత్రం, కొంచెం స్ట్రైట్గా అడగకుండా ఎమ్ యు ఎఫ్ల మధ్య సంబంధం. మనకి తెలిసింది దర్పణాల విషయంలో one by F is equal to one by V plus one by U, ఇది తెలుసు. ఆవర్తనం మైనస్ వి బై you అనేది తెలుసు మనకి, అవునా కదా? Minus U by minus V by U minus V by U. V అనేది ఏంటిది ఇక్కడ ప్రతిబింబ దూరం. ఈ ప్రతిబింబ దూరం లేకుండా ఉంటే అప్పుడు మనకి మూడు అంటే ఇక్కడ దర్పణం అంటే ఆవర్తనం ఎమ్ అనేది యూకి ఎఫ్కి మధ్య గల సంబంధం అడిగాడు. కానీ ఇక్కడ ఎం ఉంది, వి ఉంది, యూ ఉంది, కానీ ఎఫ్ ఉందా? లేదు. ఈ ఎఫ్ని తీసుకురావాలంటే ఏం చేయాలి? దీని నుంచి తీసుకురావాలి. అప్పుడు దీని నుంచి దీని నుంచి చూడండి, one by F is equal one by V plus one by U ఉంది కదా, దీని నుంచి one by V is equal to ఏ విధంగా రాయొచ్చు? One by F minus one by U. One by V is equal to ఈ రెండింటిని ఎల్సిఎం తీసుకుంటే you minus F వస్తుంది. ఇది one by V is equal to, కానీ నాకు వి is equal to కావాలి, F U by U minus F. ఇది అంటే వి విలువ తీసుకొని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసుకుందాం అనుకుంటారా నేను. చేసుకుంటే అప్పుడు వాడు అడిగినట్టుగా ఈ మూడింటికి మధ్య గల సంబంధం వస్తుందా లేదా? అందువల్ల ఇప్పుడు మైనస్ వన్ బై you, ఇక్కడ వి ఉంది కదా, ఈ వి బదులుగా ఏం రాయొచ్చు నేను? ఇంతవరకు రాసుకోవచ్చుగా, ఎందుకంటే ఇది వి కదా, అందువల్ల ఇప్పుడు రాస్తాను ఇక్కడ F U by U minus F. అప్పుడు యూకి యూకి క్యాన్సిల్ అయిపోతుందిగా, ఇది యూకి ఇది యూకి, ఇక్కడ మైనస్ ఉంది కదా, M is equal to minus F by U minus F. ఇక్కడ ఏడ మైనస్లో లేవంటే ఆ మైనస్ని వాడు ఏడో మల్టిప్లై చేశాడు, కింద మల్టిప్లై చేశారనుకోండి, F by U minus F కాస్త ఎఫ్ మైనస్ you అవుతుంది, అప్పుడు మైనస్ తీసేసింది కాబట్టి. ఇది F by F minus U ఏడుంది ఆప్షను? ఇక్కడ ఉంది.
ఈ విధంగా ఇలా మనకి కొంచెం అంటే మనకి తెలిసిన ఫార్ములానే మనకి ఇలా సబ్స్టిట్యూట్ చేసి మార్చుకోవడం వచ్చా లేదా అని టెస్ట్ చేశాడు అంతే. ఓకే.
క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి అన్నాడు. మొట్టమొదటి పరమాణు నమూనా జేజే థామ్సన్ పుచ్చకాయ నమూనా అని చదువుకున్నాం, అంటే ఇది సరి అయినదే. గ్రహమండల నమూనా సోలార్ సిస్టమ్ మోడల్ మనకు రూథర్ఫోర్డ్ ఇచ్చాడు, సరి అయినదే. ప్రస్తుతం ఉపయోగిస్తున్న పరమాణు నమూనా నీల్స్ బోర్, సరి అయినదే. మరి నీల్స్ బోర్ వృత్తాకార కక్షలను ఇచ్చాడు. ఇక్కడ దీర్ఘ వృత్తాకార కక్షలను ప్రవేశపెట్టింది మనకు సోమర్ఫీల్డ్, కానీ నీల్స్ బోర్ అని ఇచ్చాడు, అంటే సరికాని వాక్యం ఫోర్త్ వన్ డే. మనకు దీర్ఘవృత్తాకార కక్షలను ప్రవేశపెట్టినది సోమర్ఫీల్డ్ అనే శాస్త్రవేత్తనండి. అజముతల్ క్వాంటం సంఖ్యను ఇచ్చినటువంటి సోమర్ఫీల్డ్ శాస్త్రవేత్త. హేబర్ విధానంలో ఎయిటీ వన్ క్వశ్చన్, హేబర్ విధానంలో అమోనియా తయారీలో ఉపయోగించే క్రియాజనకాలు ఏవి అన్నాడు. మనకు హేబర్ విధానంలో అమోనియా తయారీ చేస్తాం, దీనిని ఎరువుల తయారీకి ఉపయోగిస్తాం. క్రియాజనకాలు నైట్రోజన్ హైడ్రోజన్లు, నైట్రోజన్ హైడ్రోజన్లు ఒకదానితో ఒకటి చర్యలో పాల్గొని పెంచి అమోనియా వాయువు తయారు చేస్తారు. దీనిని ఎరువుల తయారీకి ఉపయోగిస్తారు. ఇక్కడ ఉత్ప్రేరకంగా ఇనుము, ప్రవర్ధకంగా మాలిబ్డినంను ఉపయోగిస్తారు. అంటే నైట్రోజన్ హైడ్రోజన్ అనేవి క్రియాజనకాలు హేబర్ విధానంలో అని అర్థమవుతుందండి. క్రింది వానిలో విజాతీయ అణువును గుర్తించండి. విజాతీయ అంటే అంటే సమ్మేళనాన్ని గుర్తించాలి. అంటే విజాతీయ అన్నాడు, వేరు వేరు జాతులకు చెందినటువంటి పరమాణువుల సముదాయం ఏది అని అడుగుతున్నాడు. ఇక్కడ సిలుక్, సిలికా, ఇసుక, ఎస్ఐఓ టూ అంటే ఒక సిలికాన్, రెండు ఆక్సిజన్లు, అంటే భిన్నమైనటువంటి పరమాణువుల సముదాయం విజాతీయ అణువు. మరి మిగతా చూడండి, నైట్రోజన్ అణువు అంటే ఎన్ టూ సజాతీయ అణువు. నెక్స్ట్ ఓజోన్ ఓ త్రీ ఒకే జాతికి చెందినటువంటి మూడు ఆక్సిజన్ పరమాణువుల సముదాయం. రెడ్ లిక్విడ్ అనగా మనకు బ్రోమిన్ ద్రవం అండి, అంటే రెండు బ్రోమిన్లు ఉంటాయి. అంటే ఇవి మూలకాలు వన్ టూ ఫోర్లు మూలకాలు. మరి థర్డ్ వన్ సమ్మేళనం, మనం సమ్మేళనాన్ని గుర్తించాలి, విజాతీయ అణువే సమ్మేళనం. క్రింది వానిలో ఏ ఆవర్తన ధర్మం గ్రూపులో పైనుండి క్రిందికి వచ్చే కొలది తగ్గుతుంది, అలానే పీరియడ్లో ఎడమ నుండి కుడికి వెళ్ళే కొలది పెరుగుతుంది అని అడిగాడు. నాలుగు ఆవర్తన ధర్మాలు ఇచ్చాడు. మనకు తెలుసు పపదలోక్ష అనే నాలుగు ధర్మాలు గ్రూపులో పైనుండి క్రిందికి వచ్చే కొలది పెరుగుతాయి, పీరియడ్లో తగ్గుతాయి. మనకు తెలుసు పపదలోక్ష. అవి కాకుండా ఇంకా ఏ ధర్మాలైనా దానికి ఆపోజిట్. పపదలోక్ష పరమాణు పరిమాణం, ధన విద్యుదాత్మకత, లోహధర్మం, క్షారధర్మం, ఈ నాలుగు ధర్మాలు గ్రూపులో పైనుండి క్రిందికి వచ్చే కొలది పెరుగుతాయి, ఇంక్రీజెస్, పీరియడ్లో డిక్రీజెస్. ఇవి నాలుగు. ఇవి కాకుండా ఇంకా ఏ ధర్మాలైనా కానీ రుణ విద్యుదాత్మకత, ఎలక్ట్రోనెగటివిటీ, అయనీకరణ శక్తి, ఎలక్ట్రాన్ అఫినిటీ లాంటి ధర్మాలు అందులో పపదలోక్షలో భాగం కావు కాబట్టి ఇవి ఏమవుతాయంటే గ్రూపులో పైనుండి క్రిందికి వచ్చే కొలది తగ్గుతాయి, పీరియడ్లో పెరుగుతాయి. ఇక్కడ మనకేమన్నాడు? పీరియడ్లో ఎడమ నుండి కుడికి వెళ్ళే కొలది పెరిగేవి అంటే పపదలోక్ష కానివి అనగా రుణ విద్యుదాత్మకత. Fourth option is right answer అని అర్థమవుతుంది. రుణ విద్యుదాత్మకత గ్రూప్లో ఏమవుతుంది? తగ్గుతుంది, పీరియడ్లో ఏమవుతుంది? పెరుగుతుంది. ఫోర్త్ ఆప్షన్ is right అని అర్థమైందండి. ఈ మిగ ఈ మూడు ధర్మాలు పపదలోక్షలో భాగం, గ్రూపులో పెరుగుతాయి, పీరియడ్లో తగ్గుతాయి. మనకు ఇలా అడగలేదు, రివర్స్ అడిగాడు. మనకేమన్నాడు? గ్రూపులో తగ్గేది, పీరియడ్లో పెరిగేది. అంటే ఈ మూడు కాకుండా రుణ విద్యుదాత్మకత, అయనీకరణ శక్మం, ఎలక్ట్రాన్ ఎఫినిటీ లాంటి ఆవర్తన ధర్మాలండి. ఇక్కడ అనుభావిక ఫార్ములా సమానంగా లేని అణువుల జతను గుర్తించండి అన్నాడండి. అనుభావిక ఫార్ములా సమానంగా లేని అణువుల జతను గుర్తించండి అన్నాడు. ఇక్కడ మనకు గ్లూకో ఫస్ట్ గ్లూకోజ్ ఎస్టిక్ ఆమ్లం ఇచ్చాడు, చూద్దాం. గ్లూకోజ్ అణు formula C six H twelve O six. అనుభావిక ఫార్ములా చూసినట్లయితే ఆరు కార్బన్లు, ఇక్కడ ఆరు కార్బన్లు, పన్నెండు హైడ్రోజన్లు, ఆరు ఆక్సిజన్లు. Six ones the six two the six ones the అంటే one is to two is to one అంటే సిహెచ్ టూ ఓ అని అర్థమవుతుంది అనుభావిక ఫార్ములా. అంటే వాటి నిష్పత్తి, పరమాణుల నిష్పత్తి. ఎస్టిక్ ఆమ్లం C two H four O two అణు ఫార్ములా. అనుభావిక ఫార్ములా రెండు కార్బన్లు, నాలుగు హైడ్రోజన్లు, రెండు ఆక్సిజన్లు. Two ones the two twos the two ones the one is to two is to one అనగా సిహెచ్ టూ ఓ. అంటే గ్లూకోజ్ మరియు ఎస్టిక్ ఆమ్లాల యొక్క అనుభావిక ఫార్ములాలు సమానం. C H two O C H two O అంటే ఇక్కడ సమానంగా లేని అన్నాడు, అంటే ఇది కాదు, సమానంగా ఉన్నాయి, లేనిది గుర్తించాలి మనం. నెక్స్ట్ బెంజిన్ ఎస్టిలిన్, బెంజిన్ అణు formula C six S six, అనుభావిక formula one is అంటే సిక్స్ is to six నిష్పత్తిలో ఉన్నాయి. Six ones the six ones the one is to one నిష్పత్తిలో అనగా సిహెచ్ అనుభావిక formula. Acetylene C two H two అణు ఫార్ములా రెండు కార్బన్లు రెండు హైడ్రోజన్లు అంటే వన్ is to one నిష్పత్తి సిహెచ్. అంటే బెంజిన్ అలానే ఎస్టిలిన్ అణు ఫార్ములాలు సమానం, సమానంగా లేనిది గుర్తించాలి అంటే ఇది కూడా ఆన్సర్ కాదు మనకు. Next ethylene C two H four అణు ఫార్ములా అనగా అనుభావిక formula C H two two is to four అండి, వన్ is to two అండి. Next propene C three S six అంటే సిహెచ్ టూ అనుభావిక ఫార్ములా అంటే త్రీ is to six అండి, three ones the three twos the one is to two అండి. అంటే ప్రో ఎథిలిన్ ప్రోపీన్ల యొక్క అనుభావిక ఫార్ములాలు సమానం, సమానంగా లేనిది గుర్తించాలి అంటే ఫోర్త్ వన్ అని అర్థమవుతుంది. నీటి అణువు హెచ్ టూ ఓ అణు formula hydrogen peroxide H two O two మనకు తెలుసు హెచ్ టూ ఓ టూ అని. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, అనుభావిక ఫార్ములా దీన్ని హెచ్ టూ ఓనే, అనుభావిక ఫార్ములా దీన్ని హెచ్ టూ ఓ టూ అండి. అనగా అనుభావిక ఫార్ములాలు భిన్నంగా ఉన్నటువంటి జతను గుర్తించండి అన్నాడు, అనగా ఫోర్త్ ఆప్షన్గా గుర్తిస్తున్నామండి. అనుభావిక ఫార్ములా సమానంగా లేనటువంటి జత H two O comma hydrogen peroxide అండి. జిప్సం యొక్క ఫార్ములా మనకు తెలుసు, కాల్షియం సల్ఫేట్ రెండు నీటి అణువులను కలిగి ఉంటే దానిని జిప్సం అంటారు. ఈ జిప్సాన్ని మనము వన్ ట్వంటీ డిగ్రీ సెల్సియస్కు వేడి చేసినట్లయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వస్తుంది. కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్ సగం నీటి అణువులు కలిగినట్లయితే మనం పిఓపి అంటాం మనం. రైట్, జిప్సం యొక్క ఫార్ములా ఏంటంటే కాల్షియం సల్ఫేట్ రెండు నీటి అణువులు. మరి ఇదేంటి కాపర్ సల్ఫేట్ పెంటాహైడ్రేట్, ఇది బ్లూ విట్రియల్ అండి, ఇది బ్లూ విట్రియల్.